అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు సురేష్ ప్రాపర్టీస్. నా పేరు సురేష్ బాబు అండి. ఈ వీడియోలో నేను ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ గురించి అయితే చూపిస్తాను. ఇది ఎక్కడుంది ఏందనేది టోటల్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో అయితే చెప్తానండి. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వీడియో అయితే చాలా మందికి అయితే రీచ్ అవుతుందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ప్రజెంట్ అయితే మనం మమతా రోడ్లో అయితే ఉన్నామండి. ఈ మమతా రోడ్డుకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ కన్నా తక్కువ డిస్టెన్సే ఉంటుందండి. ఒక నాలుగు వందల మీటర్ల డిస్టెన్స్లో మాత్రమే నేను చూపెట్టబోయే అపార్ట్మెంట్ అయితే ఉంటుందండి. ఇలా మనం స్ట్రైట్కి వెళ్తే చెరువు బజార్కి వెళ్ళిపోతామండి. ఇటు మనం లెఫ్ట్ సైడ్కి వెళ్తే HARVEST స్కూలు బ్యాక్ సైడ్ అయితే నేను చూపెట్టబోయే అపార్ట్మెంట్ అయితే ఉంటుందండి. ఒకసారి క్లియర్గా లొకేషన్ కూడా అబ్జర్వ్ చేసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ఫ్లాట్ అయితే ఉంది. మనం ప్రజెంట్ అయితే HARVEST స్కూల్ ముందు ఉన్నామండి. ఈ కనపడే బిల్డింగే HARVEST స్కూలు. ముందుకెళ్ళి లెఫ్ట్ తిరిగితే నేను చూపెట్టే లొకేషన్కి అయితే వెళ్ళిపోతామండి అపార్ట్మెంట్ దగ్గరికి. ఇట్లా బ్యాక్ సైడ్ వెళ్ళి లెఫ్ట్ తిరిగితే మనం స్టార్టింగ్ వీడియోలో చూసిన మమతా రోడ్కి అయితే వెళ్ళిపోతాం. మంచి ప్రైమ్ లొకేషన్.
ఈ అపార్ట్మెంట్లో మొత్తం మూడు ఫ్లాట్లు అయితే సేల్కున్నాయండి. పన్నెండు వందల ఎస్ఎఫ్టీలు రెండు, ఒకటి వచ్చేసి పది వందల అరవై ఎస్ఎఫ్టీ. అవి లోపలికి వెళ్ళి నేను ఎగ్జాంపుల్కి అయితే ఒకటైతే చూపెడతానండి. పన్నెండు వందల ఎస్ఎఫ్టీది ఎట్లుంది ఏందనేది. మిగతావి కూడా అంతే ఉంటాయి. ఈ పన్నెండు వందల స్క్వేర్ ఫీట్లది ఎలా ఉంది ఏందనేది అయితే చూపెడతాను. చూడొచ్చండి. ఇది మొత్తం పన్నెండు వందల స్క్వేర్ ఫీట్లు, డబుల్ బెడ్రూము, హాలు, కిచెను. ఇది చాలా విశాలమైనటువంటి అపార్ట్మెంట్ అండి. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైసు. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ నేను ఇప్పుడు అయితే మెన్షన్ చేస్తాను. చాలా పెద్ద హాల్ అయితే వచ్చిందండి. చూడొచ్చు, ఇది మొత్తం హాలు. ఇక్కడ మనం టీవీ అనేది పెట్టుకోవచ్చు అండి. కరెక్ట్గా ఈ ప్లేస్లో అయితే టీవీ పెట్టుకోవచ్చు, లేకపోతే కరెక్ట్గా ఎదురుగైనా పెట్టుకోవచ్చు. మొత్తం హాలు. ఇది వచ్చేసి కొత్త కన్స్ట్రక్షన్ అండి. చూడొచ్చు, మనకి మెయిన్ ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. ఇటు పక్క విండో ఇచ్చారు, ఇటు పక్క విండో ఇచ్చారు. ఇది వచ్చేసి బాల్కనీ అండి. ఇక్కడ బాల్కనీ లెక్క అయితే యూజ్ చేసుకోవచ్చు. చూడొచ్చు, ఇక్కడ ఒక గ్రిల్స్ ఒకటి అనేది పెట్టించుకోవాల్సి ఉంటుంది. చూడొచ్చు, చాలా నీట్గా ఉందండి ఫ్లాట్ అయితే.
ఇది డబుల్ బెడ్రూమ్ అన్నది, ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇటు పక్క వెంటిలేషన్ కోసం విండో, సెల్ఫ్లు, అది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. చూసుకోవచ్చు పైన సీలింగ్. ఫ్లాట్ అయితే అందరికీ డెఫినెట్గా అయితే నచ్చుతు నచ్చుతుందండి. చూడొచ్చు. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ అండి. స్క్వేర్ ఫీటు నాలుగు వేలు చెప్తున్నారు. చెప్పిన దాంట్లో కూడా స్లైస్లీ మరీ అంత తగ్గకపోవచ్చు, కొంచెం తగ్గుతుంది వాళ్ళు చెప్పిన ప్రైస్ కన్నా. ఎందుకంటే khammamలో ఎక్కడ అమ్మినా కానీ నాలుగు వేల ఐదు వందలు, కొన్ని చో కొన్ని ఏరియాల్లో అయితే ఐదు వేలు కూడా అమ్ముతున్నారు. వీళ్ళు చెప్పడమే నాలుగు వేలు అయితే చెప్తున్నారు. దీంట్లో కూడా నెగోషియేషన్ ఉంటుంది. ఇంత తక్కువ ప్రైస్లో అయితే khammam సిటీలో అయితే ఎక్కడా లేవు. ఒకసారి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. మనం చూసేది వచ్చేసి పూజ గది అండి. సపరేట్ పూజ గది. ఇక్కడ ఒకటి గ్లాస్ వర్క్ డిజైన్ చేయించుకుంటే కప్బోర్డ్స్తో చాలా నీట్గా అయితే ఉంటుంది, చూడొచ్చు. ఇది వచ్చేసి కిచెను. కిచెన్లో మొత్తం గ్రానైట్ అయితే యూజ్ చేశారండి. స్టవ్ పాయింట్ దగ్గర, షింకు దగ్గర ఇవన్నీ సెల్ఫ్లు, పైన సన్ సైడ్ కప్బోర్డ్స్ చేయించుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. చూడొచ్చు. ఒకసారి మనం బ్యాక్ సైడ్ చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది పెద్ద బెడ్రూము. చూసే చాలా విశాలమైన బెడ్రూమ్ అండి. పెద్ద కాటు వేసుకున్నా కానీ మనుషులు అటు ఇటు తిరగవచ్చు. ఒకవేళ సపోజ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వేసుకున్నా కానీ మనిషి అట్లా తిరిగి రావచ్చు, ఆ విధంగా అయితే తిరిగి రావచ్చు. అంత స్పేసియస్ అయితే ఉంది ఈ బెడ్రూము. ఇందులో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది, చూడొచ్చు. ఇక్కడ అటుపక్క విండో ఇచ్చారండి వెంటిలేషన్ కోసం. ఈ మొత్తం సెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఫ్లాట్ అండి ఇది, చూడొచ్చు. ఇందులో పన్నెండు వందల ఎస్ఎఫ్టీలు రెండు ఉన్నాయండి. ఇందాక చెప్పినట్లు పది వందల అరవై స్క్వేర్ ఫీట్ కూడా ఒకటి ఉంది. ఈ మూడు అయితే సేల్కున్నాయి. మూడు రేట్ అయితే మాట్లాడొచ్చు అండి. మంచి ప్రైమ్ లొకేషను, ప్రైమ్ ఏరియా, కరెక్ట్గా HARVEST స్కూల్ బ్యాక్ సైడ్ వస్తుంది. మొత్తం ఎడ్యుకేషనల్ జోన్ అండి. ఇటు ఎస్బిఐటి కాలేజ్ కానీ, ఇటు శ్రీ చైతన్య స్కూల్ కానీ, HARVEST కానీ, ఇటు మమతా హాస్పిటల్ కానీ, మమతా రోడ్డు కానీ, లకారం ట్యాంక్ బండ్ సర్కిల్కి అయితే చాలా నియర్గా అయితే ఉంటుంది. చూడొచ్చు ఒకసారి మళ్ళీ ఒకసారి హాలు. ఇలాంటి khammamకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాక్సిమం వీడియోని అయితే షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల వీడియో అయితే కొంచెం ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.